నమస్తే. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఐ సైట్ కోసం. సో మీకున్న కంటి చూపును బెటర్గా చేయడానికి, ఒకవేళ సైట్ కనుక ఉంటే కొంచెం తగ్గించుకోవడానికి రెగ్యులర్ ప్రాక్టీస్ ఏం చేయాలో మనం ఈరోజు చూద్దాము. సో ఫస్ట్ కంప్లీట్గా ఫోకస్ అంతా మీ ఐ మీదకి తీసుకురండి. కళ్ళను గట్టిగా క్లోజ్ చేస్తారు అండ్ నెమ్మదిగా పెద్దగా ఓపెన్ చేయాలి. ఇలా ఒక టెన్ టైమ్స్ టైట్గా క్లోజ్ చేసి పెద్దగా ఓపెన్ చేయాలి. Three, four, five, six, seven, eight, nine and ten. Okay, next just పైకి కిందికి చూడాలి. అలా ఒక టెన్ టైమ్స్ చేయాలి. Look up and down. One, two, three, four, five, six, seven, eight, nine and ten. Next right and left. Just రైట్కి చూడాలి, అలాగే లెఫ్ట్ చూడాలి. తల తిప్పకూడదు, కేవలం మీ చూపు మాత్రమే, మీ ఐబాల్ మాత్రమే తిప్పాలి. Just look at your right side and left. One, two, three, four, five, six, seven, eight, nine and ten. Relax. Next right corner up, left corner down, డయాగోనల్గా చూడాలన్నమాట. Just right corner up, left corner down. One, two, three, four, five, six, seven, eight, nine and ten. Relax. Now left corner up, right corner down. One, two, three, four, five, six, seven, eight. Relax. ఇప్పుడు క్లాక్ వైజ్ డైరెక్షన్లో మీ ఐబాల్ని తిప్పాలన్నమాట. Just look up, right, down, left. పైకి చూడాలి, కుడివైపు, కిందికి, అలాగే ఎడమవైపు. అలా కంప్లీట్గా రొటేట్ చేయాలి మీ ఐబాల్స్. తల ఏమాత్రం తిప్పకూడదు, జస్ట్ మీ చూపును మాత్రమే కంప్లీట్గా రొటేట్ చేయండి. ఇలాగా ఫోకస్డ్గా చేయాలి. కాస్త కళ్ళు ప్రెజర్ అనిపిస్తాయి, బట్ it's okay, better కోసమే చేస్తున్నాం కాబట్టి మెల్లిగా నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ వదులుతూ చేయాలి. నా రివర్స్. ఇప్పుడు పైకి ఎడమవైపు, కిందికి కుడివైపు, ఆపోజిట్ డైరెక్షన్ కంప్లీట్గా రొటేట్ చేయాలి.
ఇలాగా ఒక టెన్ టైమ్స్ చేయాలి. నెక్స్ట్ రిలాక్స్ అయిన తర్వాత జస్ట్ బ్లింక్ చేయండి, కళ్ళను జస్ట్ బ్లింక్ చేయాలి. ఒక ఫిఫ్టీన్ టైమ్స్ బ్లింక్ చేస్తూనే ఉండాలి. And relax. Next మీ బొటన వేలిని పైకి ఎగ్జాక్ట్లీ మీ చూపుకి ఎదురుగా, మీ కళ్ళకు ఎదురుగా స్ట్రైట్గా తీసుకొని మీ ఫోకస్ అంతా మీ బొటన వేలు మీదే ఉండాలి. నెమ్మదిగా ఎక్స్టెండ్ చేయాలి మీ చేతిని, అంటే మొత్తం బయటికి తీసుకోవాలి. ఇలాగ స్ట్రైట్గా పెట్టేసుకొని అండ్ నెమ్మదిగా మళ్ళీ దగ్గరికి తీసుకోవాలి. ఇక్కడ కళ్ళు చాలా ప్రెజర్ అనిపిస్తాయి, నెమ్మదిగా చేయండి, రిలాక్స్ అవుతూ చేయండి, హ్యాపీగా చేయండి. And again close. Focus అంతా ఈ బొటన వేలు మీదే ఉండాలి. అగైన్ అవుట్, ఇన్, ఇలా ఒక టెన్ టైమ్స్. మళ్ళీ బయటికి పెట్టిన తర్వాత తీసుకున్న తర్వాత తల సెంటర్లోనే పెట్టేసి జస్ట్ మీ చెయ్యిని మాత్రం మెల్లిగా మూవ్ చేస్తూ రైట్ సైడ్ తీసుకెళ్ళాలి. మీ ఫోకస్ అంతా బొటన వేలు మీదే ఉంటుంది, తల తిరగకూడదు. మ్యాక్సిమం తీసుకోవాలి, మ్యాక్సిమం మ్యాక్సిమం ఇంతకు మించి కనిపించట్లేదు అనేంతవరకు కనుచూపు మేరలోకి తీసుకెళ్ళాలి మీ ఫింగర్ని. అలాగే సెంటర్ అండ్ లెఫ్ట్ మ్యాక్సిమం తీసుకోవాలి. ఇక్కడ చాలా ప్రెజర్ అనిపిస్తుంది, గమనించండి. And again center, right, center, left and center. ఇలా టెన్ టైమ్స్ చేశాక మళ్ళీ దగ్గరికి తీసుకోండి ఫింగర్ని. And again out and relax. కళ్ళు మూసుకొని చేతులను గట్టిగా రబ్ చేయాలి, హీట్ జనరేట్ అవ్వాలి. చాలా వేడి వచ్చాక చేతుల మధ్యలో నెమ్మదిగా కళ్ళపైన పెట్టుకొని జెంటిల్గా ప్రెస్ చేయండి, అంతే. ఇంకొకసారి ఎస్, ఇలా చేయడం వల్ల ఐసైట్ తగ్గుతుంది. బేస్డ్ ఆన్ కండిషన్స్, మీరు మొబైల్ ఎక్కువగా యూస్ చేస్తే డెఫినెట్లీ పెరుగుతూనే ఉంటుంది. And mobile usage night time ఎలా ఏ ఎలా యూస్ చేసినా స్క్రీన్ టైం యూసేజ్ ఎంత ఉంది దాన్ని బట్టి ఐసైట్ తగ్గుతుంది. కానీ ఇది చేసినంత మాత్రాన ఐసైట్ తగ్గదు. So based on screen time మీరు రెగ్యులర్గా స్క్రీన్ ఎంతవరకు మీరు చూస్తున్నారు గమనించండి, దాంతోపాటు ఇది చేయండి, డెఫినెట్లీ రిజల్ట్స్ వస్తాయి. Thank you.